పార్టీ ప్రతిష్టను పెంచాల్సిన ఆ పథకం పార్టీకి తలనొప్పిగా మారిందా? కమిటీల ఒంటెద్దు పోకడతో విమర్శలు వ్యక్తమవుతున్నాయా? అంది వచ్చిన అవకాశాన్ని లోకల్ లీడర్లు దండుకుంటున్నారా? నచ్చిన వాళ్ళకే ఇల్లు కేటాయిస్తున్నారా? ముగ్గురు మంత్రుల ఇలాకాలో లొల్లి మొదలైందా? ఇంతకీ అబాసుపాలవుతున్నది ఏ పథకం, ఆ జిల్లా ఏది తెలుసుకోవాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే.
తెలంగాణ రాష్ట్ర రాజకీయాలను ఉమ్మడి ఖమ్మం జిల్లా శాసిస్తోంది. ప్రస్తుతం ముగ్గురు మంత్రులు ఖమ్మం జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అలాంటి జిల్లాలో ఇందిరమ్మ ఇళ్ల పథకం నాయకులకు తలనొప్పిగా మారిందట. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కారు పేద ప్రజలకు ఇళ్లు నిర్మించాలన్న దృఢ సంకల్పంతో ఇందిరమ్మ ఇళ్ల పథకానికి శ్రీకారం చుట్టింది. ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లు ప్రకటించారు. మొదటి విడత ఎంపికలు జరుగుతున్నాయి. అయితే లబ్ధిదారుల ఎంపికలో పారదర్శకత కోసం ఇందిరమ్మ కమిటీలు వేశారు. ప్రభుత్వ ఆలోచన మంచిదే అయినప్పటికీ అది క్షేత్రస్థాయిలో గ్రామాల్లో చిచ్చు పెడుతోందట. లబ్ధిదారుల ఎంపిక, ప్రజా వ్యతిరేకత రెండు కూడా ప్రతిపక్షాలకు బ్రహ్మాస్త్రంగా మారే అవకాశం ఉందట. ఇప్పటికే ఖమ్మం జిల్లాలో డిప్యూటీ సీఎంతో పాటు గృహ నిర్మాణ శాఖ మంత్రి ఇలాఖాలో ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపిక గందరగోళ పరిస్థితిని తెచ్చిపెడుతోందట. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు సంబంధించి మొదటగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నేతృత్వంలోనే అర్హులైన లబ్ధిదారుల్ని ఎంపిక చేయాలని ప్రభుత్వం భావించింది. పారదర్శకత కోసం గ్రామాల్లో ఇందిరమ్మ కమిటీలను వేసి నిజమైన అర్హులను గుర్తించాలని సూచించింది. ఇందిరమ్మ మోడల్ హౌస్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో రెవెన్యూ, గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పార్టీలకు అతీతంగా ఎవరైతే అర్హులున్నారో వారికే ఇళ్లు కేటాయించాలని నాయకులకు, కార్యకర్తలకు సూచించారట. కానీ ప్రస్తుతం ఖమ్మం జిల్లాలో ఇందిరమ్మ ఇళ్ల కేటాయింపులో మంత్రి మాటల్ని బేఖాతరు చేస్తూ ఇష్టమొచ్చినట్లుగా వారికి నచ్చిన వారికి కేటాయిస్తున్నారన్న ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. అర్హత జాబితాలో ఉండి తమకు ఇల్లొస్తుందని, తమ కష్టాలు తీరిపోతాయని కోటి ఆశలతో ఎదురుచూస్తున్న నిజమైన లబ్ధిదారులకు చుక్కెదురవుతోందట. భూమి ఉండి సొంత భవనం కలిగిన వారికి ఇళ్లు కేటాయిస్తూ అసలు ఇల్లు భూమి లేని నిరుపేదల్ని వదిలేస్తున్నారట. ఇందిరమ్మ రాజ్యానికి మచ్చ తెచ్చే విధంగా వ్యవహరిస్తున్నారని జిల్లా ప్రజలు వాపోతున్నారట. ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా అర్హులైన పేద ప్రజలంతా ఇందిరమ్మ కమిటీ సెలెక్ట్ చేసిన జాబితా చూసి ఆందోళన వ్యక్తం చేస్తూ ప్రభుత్వ పంచాయతీ కార్యాలయాలకు తాళాలు వేయడంతో పాటు అధికారుల్ని ఘెరావ్ చేస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ పదేళ్లు అధికారంలో ఉన్న సమయంలో వారి హయాంలో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కేటాయింపుల్లో సైతం అర్హులకు అన్యాయమే జరిగిందట. పేద ప్రజలకు ఇళ్లు దక్కకుండా కేవలం గులాబీ శ్రేణుల కనుసన్నల్లోనే లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ మొదలైందని అప్పట్లో విపక్ష పార్టీగా ఉన్న కాంగ్రెస్ పార్టీ నేతలు, వామపక్ష పార్టీ నేతలు గగ్గోలు పెట్టారు. అధికారం చేజిక్కించుకున్న తర్వాత తాజాగా కాంగ్రెస్ సర్కారు ప్రవేశపెట్టిన ఇందిరమ్మ ఇళ్ల అర్హుల ఎంపికలు కూడా నిబంధనలకు తూట్లు పొడుస్తున్నారట. ఇప్పుడు ఇదే విషయం జిల్లాలో ఉన్న ముగ్గురు మంత్రులకు తలనొప్పి తెచ్చిపెడుతోందట.
ఇక ఇంకొందరు మంత్రుల ప్రధాన అనుచరులమంటూ వారి పేరు చెప్పుకొని వారికి అనుకూలమైన వారిని జాబితాలో చేర్పించి అపకీర్తి తెచ్చిపెడుతున్నారట. ఇప్పటికే దాదాపు ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ చివరి దశకు చేరుకుంది. వాస్తవానికి ప్రభుత్వ నిబంధన ప్రకారం అర్హులైన నిరుపేద ప్రజల్ని గుర్తించి గుడిసెలో ఉండేవారు లేదా స్థలం ఉండి ఇల్లు నిర్మాణం చేసుకునే స్థితిలో ఉన్నవారు, రేకుల షెడ్లలో నివాసం ఉంటున్న వారికి మొదటి ప్రాధాన్యత కల్పించాలి. అయితే గ్రామీణ స్థాయిలో మాత్రం కొంతమంది అధికార పార్టీ ముసుగులో ఆ పార్టీకి అపకీర్తి తెచ్చిపెట్టే విధంగా వ్యవహరించడంతో పార్టీకి చెడ్డ పేరు తీసుకొస్తున్నారనే ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలను నీరుగార్చే విధంగా హస్తం పార్టీ నేతలే అత్యుత్సాహంగా వ్యవహరించడంతో పార్టీ ఇమేజ్ కాస్త డ్యామేజ్ అవుతున్నట్టు కాంగ్రెస్ వర్గాల్లో చర్చ నడుస్తోందట. సన్నబియ్యం పథకంతో ప్రజల్లో వస్తున్న వ్యతిరేకతను కొంత తగ్గించిన పేద ప్రజల సొంతింటి కలగా భావించే ఇందిరమ్మ ఇళ్ల పథకం ఎంపిక జిల్లా ప్రజల్లో వ్యతిరేకతను పెంచే విధంగా తయారైందట. అటు ప్రతిపక్ష పార్టీలు సైతం ఇదేనా ఇందిరమ్మ రాజ్యం అంటూ పథకానికి నోచుకొని అర్హుల వెంట గళం విప్పేందుకు సిద్ధంగా ఉన్నాయట. ఇప్పటికైనా మంత్రుల బృందం ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపికలో జరుగుతున్న అక్రమాలను గుర్తించాలంటున్నారు. ప్రభుత్వాధికారుల పర్యవేక్షణలో ఎలాంటి లోపాలు లేకుండా అర్హులైన వారికే ఈ పథకాన్ని వర్తింపచేయాలని సొంత పార్టీ నేతలే చెబుతున్నారట. మొత్తానికి ఇందిరమ్మ ఇళ్ల పథకం ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మంత్రులకు తలనొప్పిగా తయారైందట. మరి ఇందిరమ్మ ఇళ్ల పథకం అమలులో కింది స్థాయి నేతలు కమిటీల వల్ల పార్టీకి జరుగుతున్న డ్యామేజీని అధిగమించి ఎలా ముందుకు తీసుకెళ్తారనేది వేచి చూడాలి.